రామస్వామి, మాది రాయదుర్గము. ఆ గౌసు పీరా అనేది ఒక ఆయన ఒక ఐదారు సంవత్సరాల నుంచి పరిచయం ఉండే ముందు. ఆయన ద్వారా వీళ్ళు బెంగళూరులో నా ఫార్మా ట్రేడింగ్ కంపెనీ ఉందని చెప్పి వచ్చి పరిచయం అయ్యి ఇట్లా ఉందంటే గిన చాలా మోసాలు జరుగుతున్న వద్దులే అని చెప్తే ఒక ఐదారు సార్లు రాయదుర్గంకి వచ్చినాడు. వచ్చి వీళ్ళిద్దరు బాలసుబ్రహ్మణ్యం గౌసు వచ్చి వచ్చి సార్ చాలా బాగుంటుంది, మీ ఇంట్లో డాక్టర్లు అవుతున్నారు కదా, చాలా బాగుంటుంది, మీ ఎట్లా వాళ్ళకి ఇస్తే కష్టపడే వాళ్ళకి మాకు కూడా ఒక ఆనందం, ఎవరికో ఇస్తే గిన అట్లా అని చెప్పి ఫస్ట్ ఫస్ట్ అడ్వాన్స్ కింద పన్నెండు లక్షలు తీసుకున్నాడు, దాని ప్రూఫ్ ఉంది. తర్వాత నలభై ఎనిమిది లక్షలు అగ్రిమెంట్ అరవై లక్షలు తీసుకున్నాడు.
ఫోన్ పే
మిగిలిందంతా ఆన్లైన్ ద్వారా చేసినాం, అది ప్రూఫ్ ఉంది, మొత్తం అంత ప్రూఫ్. ఆర్నే కంపెనీ అగ్రిమెంట్ అయిన తర్వాత కంపెనీ అప్పు చెప్పమంటే కంపెనీ అప్పు చెప్పడు. ఎందుకు అప్పు చెప్పనంటే గిన నువ్వు మొత్తం అంతా బయట ఉండేటువంటి అమౌంట్లు కలెక్షన్ చేసుకొని కంపెనీలో ఉండే స్టాక్ అంతా ఎత్తుకొని నువ్వు బీగం వేసుకోకపోతే నేను నిన్నే ఎత్తుకుంటే నేనే ఆడొస్తాను, మాకు అట్లా లేదు.
మీరు అంత అమౌంట్ మాకు ఇచ్చేస్తారు.
అమౌంట్ మొత్తం ఇచ్చిన తర్వాత నీ కంపెనీ అప్పు చెప్తున్నాను. ఆయన మీ ప్రీ ప్లాన్డ్గా మొత్తం నాది నా నెంబర్ కంట సార్, నా మొబైల్ నెంబర్ జిఎస్టీ యాడ్ చేసినాడంట.
జిఎస్టీ అంతా ముందే రాపిచ్చేస్తుంది.
జిఎస్టీ యాడ్ చేస్తే సార్ ఇట్లా ఇట్లా అంటే కాదు, ఆరు నెలలు అయిన తర్వాత అట్లే అమౌంట్ వేస్తున్నాను సార్, ఆరు నెలలు అయిన తర్వాత వచ్చి బలం చెప్తున్నంటే కొంచెం టైం వెయిట్ చేయి, కొంచెం టైం వెయిట్ చేయి. ఒకరోజు డిసెంబర్లోన నన్ను పిలిపించి గౌసు రమణారెడ్డి బాలసుబ్రహ్మణ్యం పిలిపించి నాకు అదో సంతకాలు పెట్టండి. సంతకాలు నేనెందుకు పెడతాను, నాకు డబ్బులు ఇస్తే ఎవరు వద్దండి, సంతకాలు కంపెనీ ఇచ్చిందంటే మళ్ళీ డబ్బులు అన్నీ ఇవ్వమంటే నువ్వు ప్రాణాలతో ఉంటావా లేకుంటే నువ్వు బయట పిల్లలు చదువుతున్నారంటావు, నీ ఫ్యామిలీ గురించి గౌస్ అనే గౌస్ పీర్ అనేవాడు నీ ఫ్యామిలీ గురించి అంతా తెలుసు కదా. ఐదారు సంవత్సరాల నుంచి మా పాప వేరే కంట్రీలో చదువుతూ ఉంటే అంతా మొత్తం ఫ్లైట్ టికెట్ బుక్ చేసేది మొత్తం అంతా ఆయనే చేస్తూ ఉండేది. అంటే బాగా ఫ్యామిలీలోనే ఒకరుగా అంత బాగా అంత క్లోజ్, అంటే ప్రీ ప్లాన్గా ఇది జరిగింది సార్. అంత చేసిన తర్వాత మొత్తము సంతకాలు పెట్టించుకోకపోతే ఆ రోజు సార్ సాయంకాలం వచ్చాను, సంతకాలు పెట్టుకోకపోతే నువ్వు ప్రాణాలతో బయటికి ఇదే బ్లాక్మెయిల్ చేసి అయిన తర్వాత ఒకరోజు రాయదుర్గం నుంచి వచ్చి ఇక్కడికి డబ్బులు అడిగేదానికి వస్తే నువ్వు దా డబ్బులు ప్రస్తావన వస్తే నువ్వు ఇక్కడి నుంచి రాయదుర్గం కూడా పోవు, పోను రాయదుర్గం పైన కూడా మేము దౌర్జన్యం చేసేంత కెపాసిటీ ఉన్నాడు. అయిన తర్వాత నేను ఎంతో విధాలుగా ఎస్పీ దగ్గర ఎస్పీ గారి దగ్గర పోయినాను, సిఎల్ దగ్గర పోయినాను, ఎక్కడ పోయినా కూడా నాకు నాకు న్యాయం జరగడం లేదు.
ఎక్కడ పోయినా మనకు న్యాయం జరగలేదు,
తీరా లోకేష్ బాబు దగ్గర కూడా పోయినా,
పరిష్కారం చేస్తామని
ఏ నువ్వు ఏం చేసుకుంటావు ఏంటో నా ఏంటో సంబంధం, నాకు డిఏజీ సపోర్ట్ ఉన్నాడని.
ఎవరు బెదిరిస్తాను మిమ్మల్ని?
బాలసుబ్రహ్మణ్యం బాలసుబ్రహ్మణ్యం సత్యం మెడికల్ ఏజెన్సీ ఈయన బెంగళూరులో ఫార్మా ట్రేడింగ్ కంపెనీ పెట్టి మోసం
డిఐజీ అంటే ఎక్కడ పోయినా మాది కూడా వాళ్ళదే జరుగుతుంది, మాదేం జరగలేదు కాబట్టి వాళ్ళకి సపోర్ట్ గా కూడా మాది ప్రాబ్లమ్స్ ఏం సాల్వ్ కావట్లేదు.
మాది ఏమేమేమేమేమేం జరగడం లేదు. ఓకే,
రాయదుర్గం పైన వీళ్ళు రారు, ఒకవేళ ఎస్ఐసి అని పిలిపించిన అనంతపురంకి వచ్చినా రారు, మాకు పంపించాలి ఎవరైనా సెక్యూరిటీ అంటారంట. కానీ అనంతపురం పైన బెంగళూరు కూడా పోయి వచ్చినారు, ఎక్కడ పైనా మాకు జరగడం లేదు, వాళ్ళే జరుగుతా ఉంది. లోకేష్ తో కూడా పోయి వచ్చినారు, వాళ్ళంటే మాకు పరిష్కారం అవుతుందంటే వాళ్ళది కూడా ఏమీ కాలేదు. సెటిల్మెంట్ అని చెప్పి సార్కి వాట్సాప్ లో ఇచ్చినారు, కానీ ఏమి మాకు పిలంపిలే. వాళ్ళు ఒకటే పిలంపించినారంట, లేదు ఇది ప్రాబ్లం సాల్వ్ అయింది కోర్టులో ఉందంట అని చెప్పినారంట. మాకేమి డబ్బులు రాలేదు, మాకు డబ్బులు కావాలని మీడియా ముఖంగా తెలియజేస్తాం.
కోర్టుకి మాకు సంబంధం లేదు సార్.
మీడియా ముఖంగా తెలియజేస్తాము, మా డబ్బులు మాకు రావాలా, పిల్లోళ్ళు చదివిస్తాం. డెబ్బై లక్షలు సార్. ఆ డెబ్బై లక్షలు మావి. డెబ్బై లక్షలు మాకు వస్తే మాకు చాలు, పిల్లోళ్ళకి చదివిపిస్తున్నాము, వాళ్ళ ఫీజులు కట్టాలా. విజయ నా పేరు.
మీకేమైనా ప్రూఫ్ ఇచ్చినాడా?
ఆ ఏమి లేదు, అదే ఫోన్ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యిండేదే ప్రూఫ్, ఇంకేమి లే, అంతే అండి. అది ఇక్కడ ఉన్నది. అసలు మీడియా ముఖంగానే మాకు ఈ సాల్వ్ అవుతుందనే వచ్చింది.
పదిహేడు లక్షల తొంభై వేలు,
ఇది
పదిహేడు లక్షల తొంభై వేలు అదే ఇచ్చి పెట్టింది.
పదిహేడు లక్షల తొంభై. మళ్ళా ఇది మళ్ళా అమౌంట్ క్యూరెస్ women life science, క్యూరెస్ women life science నెఫ్ట్ ద్వారా.
పిల్లలు చదువుతున్నారు, వాళ్ళు కట్టే ఫీజు, పిల్లలకి ఫీజులు కట్టాలి సార్. అందుకనే మాకు డబ్బులు కావాలా, అందుకనే చాలా సార్లు వచ్చి పోతున్నాము. ఈసారి ఇంక వద్దు మాకు కాదు కాదని చెప్పేసి వచ్చేస్తాము. ఆస్తులు అమ్మినాము, మాకు ఇంక ఏమి పరిష్కారమో అసలు.
ఆస్తులు అమ్మిండే ప్రూఫ్లు కూడా ఉన్నాయి, ఆస్తులు అమ్మిండే అమ్మిండే ప్రూఫ్లు కూడా ఉన్నాయి.
ఆస్తులు అమ్మినాము, డాక్యుమెంట్స్ ఉన్నాయి, పిల్లలు చదివించాలని.
మా డబ్బులు మాకు ఇస్తే చాలండి.
అంతే.
మా ఇద్దరు ముగ్గురు పిల్లల్ని చదివిస్తున్నాము, ముగ్గురు పిల్లల్ని చదివిస్తున్నాము.
ఎంబీబీఎస్ అంటే అవి చదివించక చాలా కావాలా ఫీజు. వీళ్ళు మాకు మోసం చేసి.